శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడే నన్ను తాకు బిడ్డ, అంతులేని ఆనందాన్నిచ్చే శుభవార్త. ఇది అస్సలు అశ్రద్ధ చేసుకోవద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి శుభవార్తతో మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తు పెట్టుకోమ్మా, నిన్ను ఎవరైనా బాధిస్తున్నారంటే వారి ఆటలన్నీ కూడా ముగించడానికి ఒక వ్యక్తి తప్పకుండా ఉన్నాడని తెలుసుకో. ఆయన మరెవరూ కాదు, నువ్వు నమ్ముకున్నటువంటి కొండంత ధైర్యం నీ సాయిని తెలుసుకో. ఈ క్షణం నుంచి నువ్వు ఒక్కటైతే గుర్తుపెట్టుకో బిడ్డ, ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారని నువ్వు దిగులు పడుతున్నావో నువ్వు దిగులు పడాల్సిన అవసరమే లేదు. తొందరపడి వారిని నువ్వు ఏ మాట కూడా అనవద్దు. ఎందుకంటే రాబోయేటటువంటి రోజుల్లో నీకు అన్నీ కూడా అనుకూలమైనటువంటి రోజులే రాబోతున్నాయి. కాబట్టి ఇక నువ్వు దిగులు పడద్దు బిడ్డ. చాలా మంచి అభయాన్ని నీకు నీ ముందుకు తీసుకురాబోతున్నాను. చూసి చూడగానే ఈరోజు ఈ సందేశంలో ఉన్నటువంటి మాటల్ని జాగ్రత్తగా విను. తప్పకుండా నీ జీవితంలో జరగబోయేదేమిటో నువ్వే తెలుసుకో. నీ గుమ్మం ముందు నేను ఎప్పుడు కూడా కాపు కాసి ఉంటాను. ఎందుకంటే దుష్ట శక్తులను మీ ఇంట్లోకి రానివ్వకుండా చూసి, ఎందుకంటే కాపు కాసుకుని కూర్చుంటూ ఉంటాను తల్లి, నీకు తెలుసు కదా. కాబట్టి నన్ను నమ్మిన వ్యక్తులను, నన్ను నమ్మినటువంటి ప్రతి ఒక్క భక్తుల్ని, భక్తురాల్ని కాపాడడం నా బాధ్యత. ఎప్పుడూ కూడా నీ ముందు గుమ్మం ముందు కాపు కాసుకుని ఉంటానని మర్చిపోవద్దు. ఈరోజు నువ్వు శుభవార్త వింటున్నావంటే ఎగిరి గంతులు వేయడం తథ్యం. ఎందుకంటే నువ్వు ఊహించినటువంటి నీ జీవితంలో ఎన్నో రోజులుగా అంటే కళ్ళు కాయలు కాసే విధంగా ఒక అవకాశం, ఒక ఉద్యోగం కోసం లేదా ఒక వ్యాపారంలో పెట్టుబడి పెట్టి దాని లాభాల కోసం గడించడం కావచ్చు, ఇంకేదైనా సరే ఒక మంచి పని ప్రారంభించాలని దానివల్ల ఆటంకాలు ఎదుర్కొంటూ ఉండవచ్చు, వాటి వల్ల కావచ్చు. ఏదైనా సరే కొన్ని నెలల తరబడి నువ్వు ఏ శుభవార్త కోసమైతే కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉన్నావో ఆ శుభవార్త ఈరోజు నీకు బ్రహ్మాండం సైతం బద్దలు కొట్టి నీకోసం తీసుకువస్తున్నాను బిడ్డ.
ఒక గొప్ప శుభవార్తతో నన్ను కాదు అనకుండా నీ ఇంటి గుమ్మంలో ఉన్నటువంటి నన్ను లోపలికి ఆహ్వానించు. అంటే బాబా నువ్వు వస్తే స్వయంగా నేను కాదంటానా అంటే అని నువ్వు అంటావు. నేను ఈ రూపంలో రాను తల్లి, ఏ రూపంలో అయినా సరే నీ వద్దకు వస్తాను. నేను అంటే ఒక కాకి రూపంలో రావచ్చు, ఒక కుక్క రూపంలో రావచ్చు, ఒక వృద్ధాప్యుని రూపంలో రావచ్చు, లేదంటే ఎవరైనా సరే ఒక భిక్షగాడ రూపంలో రావచ్చు, నీకు తెలిసినటువంటి బంధుమిత్రులు శ్రేయోభిలాషుల రూపంలో రావచ్చు. ఏదో ఒక రూపంగా నీకు తారసపడతాను. తప్పకుండా నీకు ఒక అంటే నీకోసం ఒక శుభవార్త వినాలి అనుకుంటున్నావు కదా, దాని ద్వారా నీకు పరిచయం అవుతాను, లేదా అందులో నీకు మంచి మార్పు వస్తుందని తెలియపరుస్తాను. కొన్ని క్షణాలలోనే నీ పెదవులపై చిరునవ్వు, ఆనందం వస్తుంది తల్లి. నా బాబా ఇచ్చాడని ఈ క్షణం నువ్వు సంతోషంగా ఉంటావు. నువ్వు ఈ విషయం గురించి ఎవ్వరికీ చెప్పకూడదు. ఎందుకంటే నీకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి కదా, వాటిని ఎవ్వరితో కూడా పంచుకోవద్దు బిడ్డ. నీకు నువ్వే చెప్పుకో. అంటే నీకు లాభదాయకంగా ఉండేటటువంటి విషయాల గురించి ఎవ్వరితో కూడా చెప్పవద్దు బిడ్డ. నువ్వు ఎదురు చూస్తున్న ఆ శుభవార్త నీ గుమ్మం వరకు రాబోతుంది. ఇక అంతకుమించిన సంతోషం ఏం కావాలి చెప్పు బిడ్డ. కాబట్టి చిట్ట చివరగా ఈరోజు నువ్వు వింటున్నావంటే నాకు సంతోషమే తల్లి. నీ గుమ్మం ముందు తప్పకుండా నేను ఉంటాను. అసలు నిన్ను చూడకపోతే ఉండలేను బిడ్డ. కొన్ని క్షణాల్లో శుభవార్తను నీ చెవిన పడిన వెంటనే నువ్వు ఎంత సంతోషంగా ఉంటావో ఆ సంతోషాన్ని చూసి నేను కూడా మురిసిపోతానమ్మా. అందుకే పరుగు పరుగున వస్తున్నాను. నువ్వు ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయవద్దు. నన్ను ఆహ్వానించు బిడ్డ. నీ యొక్క అదృష్టాన్ని చేజార్చుకోవద్దు. ఈ మాటలు వింటున్న వెంటనే కేవలం అంటే ఈ మాటలు వింటున్నావంటేనే నీకు సాయి అనుగ్రహం, అదృష్టం అంత చక్కగా నీకు ఉంది. ఏ శుభవార్త కోసమైతే నువ్వు వింటున్నావో ఆ శుభవార్త నీకు అదృష్టం వస్తుందమ్మా. ఈ అదృష్టాన్ని నువ్వు అస్సలు వదులుకోవద్దు. నీకు ఈరోజు ముఖ్యమైన రోజుగా మారబోతుంది తెలుసుకో. నీ కోరిక తప్పకుండా నెరవేరుస్తాను. నా బాధ్యతగా నేను భావిస్తాను. ఈ పరిస్థితిని ఎప్పుడు కూడా నీకు చూస్తున్నటువంటి కానుకను నువ్వు తీసుకున్నావంటే అంబరాన్ని అంటే సంతోషాన్ని నువ్వు పొందినట్టే, పట్టరాని ఆనందాన్ని నువ్వు పొందినట్లే. నీకోసం నేను ఈ శుభవార్తను గుమ్మం వరకు తీసుకువచ్చాను బిడ్డ. నా గురుబలమంతా కూడా నీకు దారపోస్తాను. ఇక సంతోషంగా ఉండమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.